నల్లగొండ ప్రభుత్వ హాస్పిటల్లో జోరుగా డాక్టర్ల దందా జరుగుతూ ఉన్నదంట. అసలు వీళ్ళు డాక్టర్లా లేకపోతే బ్రోకర్లా అనేటువంటి తీరు ఇవాళ బయటకు వచ్చేసింది. బినామీల పేర్లతో అంబులెన్సులు నడుపుతూ ఉన్నారంట. ప్రైవేటు హాస్పిటళ్లతో ఇక చీకటి ఒప్పందాలు, పేషెంట్లను ప్రైవేటు హాస్పిటల్స్ కూడా రిఫర్ చేస్తూ ఉన్నారట. తమ అంబులెన్స్లోనే వెళ్ళాలని కూడా హుకుం. ఇక కిలోమీటర్ దూరానికి వచ్చేసి 4000 వసూలు చేస్తున్నటువంటి వైనం. అగో ప్రైవేటు అంబులెన్సుల్లో పోవాలని హుకుం జారీ చేస్తున్నారట. కిలోమీటర్ దూరానికి 4000 వసూలు చేస్తున్నటువంటి వైనం అంట. ఇది నల్గొండ ప్రభుత్వ హాస్పిటల్లో జోరుగా జరుగుతున్నటువంటి డాక్టర్ల దందా. బినామీల పేర్లతోని అంబులెన్సులు నడుపుతూ ఉన్నారంట. వాళ్ళే డాక్టర్లు, అక్కడ పనిచేస్తున్నటువంటి డాక్టర్లే అంబులెన్సులు పెట్టి ఆ అంబులెన్సుల్లోనే పోవాలి బయటకు పోవాలంటే అని వాళ్ళ పేషెంట్ల దగ్గర నుండి ఛార్జీలు వసూలు చేస్తూ ఉన్నారట. ఇలా ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడ నీ కళ్ళు మూసుకుపోయినాయి? ఇలా ఈ దందా మామూలు దందా కాదు. ఒక ప్రభుత్వ హాస్పిటల్లోనే, నల్గొండ ప్రభుత్వ హాస్పిటల్లో ఈ రకమైనటువంటి దందా జరుగుతూ ఉందట. వేరే అంబులెన్స్లో వెళ్ళినటువంటి ఓ పేషెంట్ను ఐసీయూ నుంచి జనరల్ వార్డుకు షిఫ్ట్ చేసిరట. అగో ఇది మరీ దారుణం. వేరే అంబులెన్స్లో పోయినందుకు ఆ పేషెంట్ను ఐసీయూ నుంచి జనరల్కు షిఫ్ట్ చేసినారట. మరి నువ్వు మా అంబులెన్స్లో పోవాలి కానీ నువ్వు ఇంకో అంబులెన్స్లో ఎట్లా పోతావని పగబట్టినట్టున్నారు. ఇక ఎందుకని అడిగినటువంటి కుటుంబ సభ్యులపైన ఆగ్రహం వ్యక్తం చేసిరట. మీ దిక్కున్న చోటు చెప్పుకో అంటూ కూడా బెదిరింపులు, ఇక ఆదుకోవాలంటూ వేడుకుంటున్నటువంటి పేషెంట్లు. డాక్టర్లను దేవుళ్ళుగా భావిస్తున్నారు. కులం మతం అనే తేడా లేకుండా కూడా అందరూ చేతులెత్తి దండం పెడతారు. కానీ కొంతమంది అలాంటి పవిత్రమైన వృత్తికి ద్రోహం చేస్తూ ఇక పేదోళ్ల రక్తం పీల్చుతున్నారు. ఇక ఆపదలో ఉన్నారన్న సోయి లేకుండా ప్రవర్తిస్తున్నారు. ప్రభుత్వ హాస్పిటల్లోని కొంతమంది డాక్టర్లు మానవత్వం మర్చిపోతున్నారు. బినామీల పేరుతో అంబులెన్సులు పెట్టుకొని ఇక ప్రైవేటు హాస్పిటల్లో చీకటి ఒప్పందాలు కూడా చేసుకుంటున్నారు. సర్కార్ దవాఖానకు వచ్చినటువంటి పేషెంట్లను ప్రైవేటు హాస్పిటళ్లకు రిఫర్ చేస్తూ ఇక కాసులు సంపాదిస్తున్నారు. తాము చెప్పినటువంటి అంబులెన్స్ హాస్పిటల్కు వెళ్ళాలని హుకుం జారీ చేస్తున్నారు. ఇగో ప్రభుత్వ దవాఖానకు వచ్చినటువంటి పేషెంట్లను వాళ్ళు చెప్పినటువంటి ప్రైవేటు హాస్పిటల్కు, వాళ్ళు నియమించినటువంటి ప్రైవేటు అంబులెన్స్లోనే వెళ్ళాలని హుకుం జారీ చేస్తూ ఉన్నారట. ఇదొక దందా, ఇదొక రకమైనటువంటి దందా. ఇది మామూలు దందా కాదు. బ్రోకర్ల కంటే ఎక్కువ అయిపోయారు డాక్టర్లే. వృత్తికే ద్రోహం ఇది. ఇది ఎక్కడో కాదు, నల్గొండ జిల్లాలో.
ఇక నల్గొండ జిల్లా ప్రభుత్వ హాస్పిటల్ మరోసారి వివాదాలకు కేరాఫ్గా మారింది. ఇప్పటికే పలుమార్లు పేషెంట్ల పట్ల కూడా డాక్టర్లు అనుచితంగా ప్రవర్తిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు మరోసారి ఓ పేషెంట్ పట్ల ఐసీయూ ఇన్ఛార్జ్ డాక్టర్ రమేష్ మానవత్వం మరిచి ఇక తెలుస్తోంది. మొత్తానికి గ్రామానికి చెందినటువంటి పేషెంట్ ఇటీవల హాస్పిటల్లో చేరారు. అయితే డయాలసిస్ పని చేయడం లేదని కూడా ప్రైవేట్ హాస్పిటల్కు వెళ్ళి డయాలసిస్ చేసుకొని రావాలని ఓ హాస్పిటల్కు రిఫర్ చేశారంట. అంతేకాదు ఓ అంబులెన్స్ కూడా ఏర్పాటు చేశాడు. అయితే ప్రభుత్వ హాస్పిటల్లో నుంచి కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్కు వెళ్లేందుకు అంబులెన్స్ డ్రైవర్ ఏకంగా 4000 ఇవ్వాలని కూడా డిమాండ్ చేశారట. దీంతో తమ ఆర్థిక స్తోమత చాలదని భావించిన పేషెంట్ ఇక కుటుంబ సభ్యులు వేరే అంబులెన్స్లో 600కే వెళ్ళి వచ్చారు. అయితే తాను చెప్పిన అంబులెన్స్లో వెళ్ళకపోవడంపై సదరు డాక్టర్ రమేష్ పేషెంట్ కుటుంబ సభ్యులపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక నేనే చెప్పినట్లు ఎందుకు వినలేదు, నేను చెప్పినట్టు ఎందుకు వినలేదని కూడా అన్నారట. అంబులెన్స్ డ్రైవర్ అడిగినంత ఇచ్చి వెళ్లాల్సిందే అంటూ చెప్పారు. అయితే ఇష్టానుసారంగా డబ్బులు అడిగితే ఎలా ఇస్తామని కూడా, తమకు నచ్చిన దాంట్లో వెళ్తే మీకేంటి అభ్యంతరం అని కూడా డాక్టర్ను నిలదీయడంతో ఇక చిర్రెత్తిపోయాడట. ఎమర్జెన్సీ వార్డులో ఉన్నటువంటి సదరు పేషెంట్ను కూడా కోపంతో జనరల్ వార్డుకు షిఫ్ట్ చేశాడు. దీంతో మొత్తానికి కుంగుతున్నటువంటి కుటుంబ సభ్యులు ఆ డాక్టర్ను అడిగితే తాను చెప్పినట్లు వినలేదు కాబట్టి ఇక పనిష్మెంట్గా జనరల్ వార్డుకు షిఫ్ట్ చేసినట్లు చెప్పారని బాధితులు చెబుతున్నారు. ఎక్కడన్నా పేషెంట్కు పనిష్మెంట్ ఇస్తాడా ఆయనే డాక్టరు? బుద్ధున్న డాక్టరా, బుద్ధి లేని డాక్టరా? ఇక ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని అంటే ఇక నీ దిక్కున్న దగ్గర చెప్పుకో, నన్ను ఎవరు ఏం చేయలేరు అని డాక్టర్ రమేష్ అన్నట్లు కూడా పేషెంట్ కుటుంబ సభ్యులు చెబుతున్నారు. అనారోగ్యంతో ప్రభుత్వ హాస్పిటల్కు వచ్చి ఇక పేదోళ్లకు సరైన వైద్యం అందించకపోవడంతో పాటు ఇష్టానుసారంగా ప్రవర్తించడం ఏమిటని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఓవైపు హాస్పిటల్లో డాక్టర్గా రమేష్ పనిచేస్తూనే ఇక అదే హాస్పిటల్లో బినామీల పేరుతో అంబులెన్స్లు కూడా నడుపుతున్నాడని తెలుస్తుందన్నారు. తన అంబులెన్స్లోనే తాము ఇక చెప్పినంత ఇవ్వాలని కూడా హుకుం జారీ చేస్తున్నాడని, కాదని చెప్పిన వాళ్ళను కూడా ఇలా ఎమర్జెన్సీ వార్డు నుంచి జనరల్ వార్డుకు మార్చుతున్నాడని కూడా ఆరోపిస్తున్నారు. ఇక పేదోళ్ల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి డాక్టర్ రమేష్ పైన చర్యలు తీసుకోవాలని, సస్పెండ్ చేయాలని కూడా కోరుతున్నారు. సస్పెండ్ చేయాలి, ఇంకా ఏదైనా చేయాలి, ఆ డాక్టర్ని ఆ వృత్తిలోకెళ్ళే తీసేయాలి. ఆయనకు అసలు ఆ వృత్తి అర్హత లేనటువంటి, వృత్తికి అర్హత లేనటువంటి వ్యక్తి. ప్రభుత్వ హాస్పిటల్లో పేద ప్రజలకు వైద్యం అందించాల్సింది పోయి ప్రభుత్వ హాస్పిటల్లోనే కొత్త దందా ఏర్పాటు చేసిండు ఆయనే, ఈ రమేష్ అనే డాక్టర్. ఆయనని ఇంకా డాక్టర్ అని ఎట్లా పిలుస్తామా? అసలు ఆయన ఆ వృత్తి ధర్మమైనటువంటి వృత్తి కాదు.